ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరికి కూడా వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. నా ప్రియమైన సోదరి సోదరులారా, బాగున్నారా? ప్రతిరోజు ఉదయం లేస్తున్నారా? లేచిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్తున్నారా? దేవుని చూస్తున్నారా? దేవునితో మాట్లాడుతున్నారా? ఇంట్లో ఒకరితో ఒకరు ఆశీర్వాదం చెప్పుకుంటున్నారా? దేవుని గురించి మాట్లాడుతున్నారా? మనుషుల గురించి మాట్లాడుతున్నారా? మరి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటున్నారా? మరి కుటుంబ ప్రార్థన కలిగి ఉన్నారా? వ్యక్తిగత ప్రార్థన, సంఘ ప్రార్థన కలిగి ఉన్నారా? ఇవన్నీ ప్రతిరోజు మనం చేయాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మన అంశము దేవుని కృప ద్వారా మనం ఏమై ఉన్నాం, దేవుని కృప ద్వారా మనం ఏమై ఉన్నాం అనేటువంటి వర్తమానము ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని కృప ద్వారా మనం ఏమై ఉన్నాం, తల్లిదండ్రుల ద్వారా మనం ఏమై ఉన్నాం, తల్లిదండ్రుల ద్వారా మనకు వచ్చినవి ఏంటి? తల్లిదండ్రుల ద్వారా మనకు జన్మ వచ్చింది, తల్లిదండ్రుల ద్వారా మనకు జీవితం వస్తుంది, తల్లిదండ్రుల ద్వారా మనకు చదువు, తల్లిదండ్రుల ద్వారా మనకు బట్టలు, తల్లిదండ్రుల ద్వారా మనకు భోజనం, తల్లిదండ్రుల ద్వారా మనకు వివాహాలు, భర్త భార్య, అలాగనే కుటుంబము, ఆస్తి, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల ద్వారా మనకు వస్తాయి. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు ఏం కలుగుతాయి అన్న విషయాలు ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యములో ప్రభు ఇలాగ సెలవిస్తున్నాడు, దేవుని కృప ద్వారా మనం ఏమై ఉన్నాము, దేవుని కృప ద్వారా మనకు లభించేటివి ఏంటి అన్న విషయాలు మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనములో దేవుని వాక్యము ఇలా వ్రాయబడింది. తన్ను ఎందరు అంగీకరించురో వారందరికీ, అనగా తన నామునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానసేచ్ఛ వలన పుట్టినవారు కారు అనే మాట చూస్తున్నాం. అవును ప్రియులారా, ఇక్కడ మనము యేసుక్రీస్తునందు మనకు లభించేటివేంటి? దేవుని కృప ద్వారా, యేసు ప్రభు ద్వారా మనకు లభించేటివి ఏంటంటే, ఒకటి కుమారత్వం లభిస్తుంది. తల్లిదండ్రుల నుండి మనకు కుమారత్వం వచ్చినట్టుగా దేవుడి ద్వారా కూడా మనము కుమారులమవుతాము. మనము మానసేచ్ఛ వలన శరీరేచ్ఛ వలన పుట్టిన వారం కాదు, దేవుని వలన పుట్టిన వారము, దేవుని కుటుంబంలో చేర్చబడిన వారం అవుతాం. చూడండి, యేసుక్రీస్తు ద్వారా దేవుని కుటుంబంలో చేర్చబడుతున్న దేవుని పిల్లలమవుతున్నాం. కనుక ఎంత గొప్ప భాగ్యం.
కనుక పిల్లల కుటుంబములో మన దేవుని కుటుంబంలో చేర్చబడుతున్నాం. ఎంత గొప్ప విషయం అండి. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలమయ్యే ఆధిక్యత దేవుడు మనకు అనుగ్రహించినాడు అన్న విషయాన్ని మనం చూస్తున్నాము. ఒక జమీందారు, ప్రియులారా ఈ మాట శ్రద్ధగా వినండి. ఒకరోజు ఒక జమీందారు అలా పోతూ ఉన్నాడు. వెళుతూ ఉన్నప్పుడు ఒక చెత్తకుండి దగ్గర ఒక పిల్లోడు బట్టలన్నీ కూడా మాసిపోయి ముఖమంతా కూడా తర్వాత పాలిపోయి ఆ పిల్లవాడు ఎంగిలిస్తరాకులు ఏరుకుని తింటా ఉంటే జమీందారు గారికి ప్రేమ కలిగింది. అతని మీద జాలి కలిగి దగ్గరికి పోయినాడు. మన దేవునికి కూడా ప్రేమ ఉంది, జాలిపడే దేవుడు. ప్రియులారా, ఆ జమీందారు గారు ప్రేమతో ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళి బాబు అని పిలుస్తానే ఆ బిడ్డ భయపడి గడగడ వణుకుతున్నాడు. నాయనా, నేనేమనను, నిన్నువేం బాధపడొద్దు, నిన్ను నేను బాధ పెట్టడానికి, కొట్టడానికో తిట్టడానికో నిన్ను గద్దించడానికి నేను రాలేదు. నిన్ను ప్రేమించి నీ దగ్గర నిన్ను మీద జాలిపడి నీ దగ్గరికి వచ్చినాను. నాయనా భయపడొద్దు. ఎవరు నాయన నువ్వు, ఎక్కడుంటావు, ఎవరు ఏంటంటే నీకు అమ్మ నాయన లేరా అంటే లేరు, నాన్నవారు ఎవరు లేరా లేరు. మరి నీ పరిస్థితి ఏంటంటే ఈ చెత్తకుండి దగ్గర తినడం, ఆ సత్రములు అనంటే ఆడ బస్ స్టాండ్లో పనుకోవడం అని. అప్పుడు ఆయనకు ఆ పిల్లవాని మీద ఎంతో ప్రేమ కలిగింది. ప్రేమ కలిగిన ఆయన అయితే మరి నేను నా కుమారునిగా నేను స్వీకరిస్తాను, నువ్వు నన్ను తండ్రిగా అంగీకరించినట్లయితే, నా యందు మీరు నమ్మకం ఉంచినట్లయితే నిన్ను నేను నా కుమారునిగా స్వీకరిస్తాను అన్నాడు. అప్పుడు ఆ బాబు తడుముకోకుండా ఆయన కాళ్ళ మీద పడి నేను నా తండ్రిగా నేను అంగీకరిస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ బాబును ఆయన కుమారునిగా స్వీకరించినాడు. కుమారునిగా స్వీకరించి ఇంటికి తీసుకెళ్ళి స్నానం చేయించి, పని వాళ్ళకి అప్పగించి స్నానం చేయించి, తర్వాత షాపు తీసుకెళ్ళి జమీందారు బట్టలు తీయించినాడు. తీయించేసి ఆ బాబును తీసుకొచ్చి అందరి సమక్షంలో పని వాళ్ళ మధ్యలో నిలబెట్టి, ఈ బాబుని ఇప్పుడు నేను కుమారునిగా స్వీకరించినాను, ఈ కుమారుడు నాకు కుమారుడై ఉంటాడు, మన కుటుంబంలో చేర్చబన్నాడు అని చెప్పి అందరి సమక్షంలో చెప్పినాడట. ప్రియులారా, నువ్వెవరివైనా సరే, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే, మనమందరం బలహీనులము, భక్తినులము, పాపులము, శత్రులము, దూషణ, హింసకులు, హానికరులము, మనలో ఏ మంచి లేదు. కనుక ఇటువంటి మనలను యేసుక్రీస్తు దేవునిగా నువ్వు నమ్ముకుంటే ఆ వ్యక్తిని తన కుమారునిగా స్వీకరిస్తాడు. పరదేశులము, దిక్కుమాలిన వారమే, మనందరం అయోగ్యులము, యోగ్యత లేని వారమే, చెడిపోయిన వారం, పాపులము, దుర్మార్గము, దూషకులు, హింసకులు, హానికరులము, ఏ మంచి మనలో లేదు. మనందరం కూడా తల్లి గర్భముల నుంచే మనమందరం అవిశ్వాసులము, అబద్ధికులము, ఇటువంటి చెడిపోయిన పాపులము, దూషణ, హింసకులు, హానికరులు మన పేరు గతములో. కానీ లోకములో నశించిపోయే వాళ్ళమే. కానీ యేసుక్రీస్తును మనము దేవునిగా అంగీకరిస్తే, యేసుక్రీస్తును మన స్వరక్షకునిగా అంగీకరిస్తే, యేసు ప్రభు కృప ద్వారా దేవుని పిల్లలయ్యడానికి భాగ్యము దేవుడు మనకిస్తాడు. ప్రియులారా, ఇంకా దేవుని బిడ్డ మనం కాలేదా? ఇప్పుడే యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను నీ కుమారునిగా స్వీకరించు, నీ రక్తము నా కొరకు చిందించినావని నేను నమ్ముతున్నాను, నా కొరకు శిక్షణ పొందినావని నమ్ముతున్నాను, నా కొరకే పరలోకం నుండి భూమి మీదకి వచ్చినావని నమ్ముతున్నాను, నా కొరకే నీవు మానవుడిగా జీవించిన వచ్చినావని నమ్ముతున్నాను, దేవుడవైన నువ్వు మానవుడుగా వచ్చినావు నాయన, అదృశ్యుడైన నువ్వు దృశ్యుడమైనావు నాయన, ఆత్మస్వరూపుడైన నువ్వు భౌతిక దేహము దాల్చినావు, పరమండలమందు నువ్వు భూమి మీదకి వచ్చినావు నాయనా, నువ్వు ప్రభు అయి దాసుడమైనావు, అన్ని కలిగిన వాడు రిక్తుడమైనావు నాయనా, ధనవంతుడైన దరిద్రుడమైనావు, మనమే లేని వాడు నా కొరకు మరణించడానికి భూమి మీదకి వచ్చినావా దేవా, ఈ సత్యాన్ని నేను నమ్ముతున్నాను అని మనస్ఫూర్తిగా కన్నీళ్లతో ఆయన చేసిన బలియాగాన్ని నువ్వు ఒప్పుకుంటే, యేసును ప్రభువుగా అంగీకరిస్తే నువ్వు దేవుని కుమారుడుగా తీర్చబడతావు. ఒకవేళ ఇప్పటికే నువ్వు దేవుని కుమారుడు తీర్చబడి ఉంటే ఎంతో ధన్యుడవు. ఒకవేళ దేవుని కుమారుడిగా ఇంకా తీర్చబడకపోతే ఇప్పుడు కూడా నీకు అవకాశం ఉంది, ఈ రోజు కూడా నీకు అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వాక్యం వింటున్న నా చెల్లి తల్లి, నా వాక్యం వింట ఈ వాక్యం వింటున్నటువంటి తమ్ముడు అన్న, నా ప్రియ సహోదరి సహోదరుడా, కుటుంబస్తులారా, దేవుడు దూరముగా లేడు నీకు, ఇప్పుడు ధ్యాన దగ్గరగా ఉన్నాడు. కనుక ఇప్పుడే ఉన్న పాటు నా వాక్యం వింటుండగా మోకాళ్ళుని, యేసు ప్రభా, నిన్ను నా దేవునిగా నేను అంగీకరిస్తున్నాను, నువ్వు నా కొరకు రక్తం కార్చినావని, నా కొరకు నువ్వు శిక్షించబడినావని, నా కొరకు నువ్వు మరణించినావని, తిరిగి లేచినావని, సజీవుడమైన దేవుడవని నేను పాపినని గ్రహించి నా పాపాన్ని ఒప్పుకుంటున్నాను. ప్రభువా, నన్ను కనికరించు నాయన, నన్ను నీ కుమారునిగా స్వీకరించమంటే ఇప్పుడే ఉన్న పాటున తక్షణమే దేవుడు నిన్ను తన కుమారునిగా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నా ప్రియ సోదరి సోదరుడా, మరి దేవుని కుమారుడుగా నువ్వు తీర్చడానికి తీర్చబడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వెవరమైనా సరే, సామాన్యుడైనా, సామంతుడైనా, ధనికుడైనా, దరిద్రుడైనా, లోక నివాసులు ఎవరైనా సరే, ఈ లోకములందరూ కూడా దేవుని వలన పుట్టినారు. అయితే పాపం దేవుని నిన్ను వేరు చేసింది. వేరైనా నిన్ను తిరిగి మళ్ళీ తనతో కలుపుకోవడానికి, కుమారత్వం పోయింది, ఆ కుమారత్వం తిరిగి నీకు ఇవ్వడానికి వచ్చిన నీ కొరకు వచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తును నీ స్వరక్షకును అంగీకరిస్తే దేవుని కుటుంబంలో నువ్వు చేర్చబడతావు, దేవుని బిడ్డగా నువ్వు చేయబడతావని నీకు మనవి చేస్తున్నాను. దేవునితో బంధము నీకు కలుగుతుంది. దేవుని బంధము, దేవుని కుమారుడు, దేవుని కుమార్తెవు, దేవుని ఇంటి వాడవై, ఒక ఇంటి వాడవై దేవుని ఇంటి వాడవైతావని ప్రేమతో నీకు మనవి చేస్తున్నాను. ఇప్పుడే ఇప్పుడే నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించి దైవకృప పాత్రుడుగా మని ప్రేమతో కోరుచూ ఉన్నాను. కనుక ప్రియులారా, నీవు దేవుని కుమారుడవైతే యేసుక్రీస్తు ద్వారా దేవుని కుటుంబంలో దేవుని కుమారుడుగా చేర్చబడతావు, తీర్చబడతావని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆ దిక్కుమాలిన వాడు తర్వాత ఎంగిలి మెతుకులు, ఎంగిలి ఇస్త్రాకులు, ఎంగిలి ఇస్త్రాకులు ఆ మెతుకులు ఏరుకొని తింటున్నటువంటి ఆ దీన దరిద్రుని ఆ యొక్క జమీందారు గారు, నువ్వు నన్ను అంగీకరిస్తే నేను నిన్ను కుమారునిగా స్వీకరిస్తానని చెప్పినప్పుడు ఆ పిల్లోడు అంగీకరించినాడు. జమీందారు కుమారుడుగా జమీందారు వంశములోకి, జమీందారు కుటుంబంలోకి ఆ పిల్లోడు వచ్చినాడు. మరి నీవు నేను కూడా అలాంటి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాలని కోరుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడే ఉన్న పాటున నువ్వు దేవుని బిడ్డవు కావచ్చు. ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా, పిల్లోడైనా పెద్దోడైనా, సామాన్యుడైనా సామంతుడైనా, ధనికుడైనా దరిద్రుడైనా, ఎవరైనా సరే దేవుని బిడ్డవు నువ్వు కావచ్చు ఇప్పుడు అని ప్రేమతో నీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. రెండవదిగా యేసుక్రీస్తు కృప ద్వారా మనకు లభించినది ఏమిటంటే మనం యాజకులం అవుతాం. యాజకులం.
యేసుక్రీస్తును దేవునిగా నమ్ముకుంటే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో లేఖనం ఇలా వ్రాయబడి ఉంది. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరము తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు మీరు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి. ఒకప్పుడు మీరు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడితిరి. ప్రియులారా, గతములో మనమందరము కూడా యాజకులము కాదు. ఇప్పుడు దేవుని సన్నిధిలో మనం యాజకులు. రెండవ అధ్యాయం ఐదో వచనం చూడండి. ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు దేవుడు నీకు చేసినాడు. ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధమైన యాజకులు ఉండడానికి దేవుడు నీకు నాకు కృప ద్వారా సహాయం చేసినాడు. ఒకప్పుడు నీవు అన్యుడవు, పరదేశివి. ఒకప్పుడు నీవు పరదేశివి, కానీ ఇప్పుడు నువ్వు సొంత ప్రజలు కాదు. గతములో నీవు పరదేశం యాత్రికునివైనావు, కానీ ఇప్పుడు నువ్వు యాజకునివి. యేసు క్రీస్తులో నిన్ను యాజకునిగా చేస్తాడు. యాజకుడు అంటే అర్చకుడు, అర్చకుడు అంటే పూజారి. చూడండి, ఈ లోకంలో కొంతమంది కాయ తీసుకెళ్ళి అర్చకునికి ఇస్తారు. ఆ కాయ ఆయన కొట్టి అలాగా నీళ్లు చల్లి తర్వాత ఒక కుప్పనికి ఇస్తాడు. కొంతమంది చక్కెర తీసుకెళ్ళి అర్చకునికి అక్కడున్న ఎవరికొకరు ఇస్తారు. ఏమో ఎవరో ఒకరు పూజారి ఉంటాడు, అతనికి ఇస్తే అతడు కొంచెం చక్కెర తీసుకొని, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ చక్కెర కానీ కొంత ఏదన్నా మనం ఇస్తే డైరెక్ట్ నువ్వు చేసి పూజ చేసుకోవడానికి లేదు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే నీవు పూజారిగా చేయబడతావు, ఒక అర్చకునిగా చేయబడతావు, ఒక యాజకునిగా చేయబడతావు. యాజకుడు దేవునికి నీకు ప్రత్యేక సంబంధం. నీవే దేవుని ఆరాధిస్తావు, నీవే దేవునికి పాట పాడతావు, నీవే దేవుని వాక్యం చదువుతావు, నీవే దేవునికి ప్రార్థన చేస్తావు, దేవుని తరపున నీవు సాక్ష్యం చెప్తావు, దేవుని తరపున నీవు subhavaarta చెప్తావు, దేవుని తరపున నువ్వు ఆరాధిస్తావు. వ్యక్తిగతంగా దేవునితో నీకు సంబంధం కలుగుతుంది. గతంలో నీకు ఆ భాగ్యం లేదు. యేసుక్రీస్తు ద్వారా నీవు దేవుని బిడ్డవుగా చేర్చబడమే కాకుండా యాజకునిగా పరిచర్యలో తన సొంత పవిత్రమైన పూజా కార్యక్రమంలో దేవుడు నిన్ను వాడుకుంటాడు. వర్షిప్ చేయగలిగిన వాడబోతావు, నువ్వు పాట పాడగలవు, సొంతంగా వాక్యం చదవగలవు, ప్రార్థన చేసుకోగలవు. దేవునికి నీకు డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యాజకులముగా చేయబడతామని దేవుని వాక్యములో దేవుడు చెప్తున్నాడని మనం చూస్తున్నాం. కనుక మరి ఈ యాజకత్వం ఎలాంటి దేవుడు ఈ పూజ ఎలాగ కలుగుతుంది దేవునికంటే బైబిల్ చెప్తుంది, స్తుతి కీర్తన బట్టి దేవుడు పూజ్యుడు. ఈ పూజారి పూజనీయుడైన దేవుని నువ్వు ఆరాధించవచ్చు పాట ద్వారా. కనుక ప్రతి ఇంట్లో అందుకే ఏ పాట పాడితే దేవుడి ఇంటికి వస్తాడు. కనుక నూట పద్దెనిమిది కీర్తన పదహైదు వచనం, నీతిమంతుల గుడారంలో రక్షణ గూర్చిన సునాదాలు వినబడును, అక్కడ దేవుని హస్తం వచ్చి దేవుని సహస్కార్యాలు చేస్తుంది. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం పదే వచనములో మీరు సంతోషంగా ఉండి పాటలు పాడి మీ మధ్యకు నేను వస్తానన్నాడు దేవుడు. కనుక దేవుడు మన మధ్యకు వచ్చి మనల్ని ఆశీర్వదించాలి. మన మధ్యకు రావాలంటే మనం పాటలు పాడి ఒక పూజారిగా దేవుడు నిన్ను యాజకునిగా చేస్తానంటున్నాడు. యాజకునిగా తన పరిచయం నిన్ను వాడుకుంటాడు. కనుక నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు నేను మనమందరము కూడా యేసుక్రీస్తు కృప ద్వారా యాజకులముగా చేయబడతాం. అనగా నీవే డైరెక్ట్గా దేవుణ్ణి ఆరాధించే వ్యక్తివిగా, డైరెక్ట్గా పాటలు పాడే వ్యక్తిగా, వాక్యం చదివే వ్యక్తిగా, ప్రార్థించే వ్యక్తిగా, సువార్త చెప్పే వ్యక్తిగా, సాక్ష్యం చెప్పే వ్యక్తిగా, తన వర్షిప్ లీడర్గా నిన్ను వాడుకుంటాడు. కనుక దేవుని బిడ్డవైన నీవు యాజకుని అవుతావని దేవుడు సెలవిస్తున్నాడు. రెండు. మూడవది, నీవు దేవుని సన్నిధిలో పరిశుద్ధ జనాంగం అవుతావు. దేవుని పరిశుద్ధ జనాంగం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనములో నువ్వు పరిమళ వాసనగా ఉండడానికి ఆయన అప్పగించబన్నాడు. ఇరవై ఐదవ వచనం నుండి ఇరవై ఏడు వరకు ముడత మచ్చ డాగు ఏంటి లేకుండా పరిశుద్ధమైన వ్యక్తిని తీర్చడానికి ఆయన తీర్చబడతావు. కనుక పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనములో పరిశుద్ధ జనముగా దేవుని చేస్తాడు, పరిశుద్ధునిగా దేవుని తీర్చబడతావు. యేసుక్రీస్తు యోహాను సువార్త యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనములో యేసు రక్తం నిన్ను కడిగి పవిత్రపరుస్తుంది. తొమ్మిదవ వచనములో ఆయన నిన్ను పరిశుద్ధునిగా నీతిమంతునిగా తీరుస్తాడు. కనుక యేసు క్రీస్తులో నువ్వు పరిశుద్ధుని అవుతావు. పరిశుద్ధుడు అంటే ఈ అపవిత్రమైన లోకములో పరిశుద్ధమైన వ్యక్తిగా దేవుడు ఒక ప్రత్యేకత నీకు ఇస్తాడు. ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదకొండవ వచనములో అపవిత్రుడు ఇంకా అపవిత్రుడైపోతున్నాడు. అయితే పవిత్రుడిగా తీర్చబడిన నీవు ఈ అపవిత్ర లోకములో పవిత్రునిగా ఉండినట్లు దేవుడు కృప చేస్తాడు. నీవు నేను ఒక దినం అపవిత్రులమే. అపవిత్రులమైన మనల్ని అపవిత్రమైన లోకము నుండి తీసుకొని ఆయన ప్రత్యేకపరిచి పరిశుద్ధునిగా తీర్చి ఇదే అపవిత్రమైన లోకములో పరిశుద్ధముగా పవిత్రంగా బ్రతకడానికి దేవుడు కృప చూపుతాడు. అదే దేవుని కృప. యేసుక్రీస్తు కృపలో, యేసుక్రీస్తు కృప ద్వారా నువ్వు ఏమై ఉన్నావంటే పరిశుద్ధుడవై ఉన్నావు. పరిశుద్ధుడవనే దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తున్నాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను మనమందరం కూడా యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తులో, యేసుక్రీస్తు ద్వారా మనం ఏమై ఉన్నామంటే పరిశుద్ధులమై ఉన్నాము. పరిశుద్ధులము. దేవుని బిడ్డలమైన మనం ఎంత గొప్ప ధన్యత అండి. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు నేను మనమందరం కూడా ధన్యులము, ధన్యులము, ధన్యులము. యేసుక్రీస్తు కృప ద్వారా మనము పరిశుద్ధులముగా తీర్చబన్నాం. నిన్ను నన్ను ప్రత్యేకించుకొని తన స్వకీయ జనముగా దేవుడు ఏర్పరచుకొని ఆయన పరిశుద్ధుడు, నా కొరకు ఒక జనము రావాలి, నా కొరకు ఒక రాజ్యం ఉండాలి అని దేవుడు నేను ఒక పరిశుద్ధునిగా తీర్చినాడు దేవుడు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యమును గ్రహించి యేసుక్రీస్తు ద్వారా మనం పరిశుద్ధులుగా చేయబడతామనే సత్యాన్ని గమనించాలని ప్రేమతో కోరుచూ ఉన్నాను. నాలుగవది నాలుగవదిగా యేసుక్రీస్తులో మనం ఏమై ఉన్నాం, లేక యేసుక్రీస్తు ద్వారా మనం ఏమై ఉన్నామంటే రాజులమై ఉన్నాం. మనందరం ఏమై ఉన్నాము?
రాజులమై ఉన్నాం. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, రాజులైన యాజక సమూహముగా నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. ఏర్పరచబడిన వంశమైన రాజాది రాజు నీవు దేవుని నమ్ముకుంటానే నువ్వు రాజువు రాజువైతావని దేవుడు చెల్లిస్తున్నాడు. మనం రాజులం యేసుక్రీస్తులో, ఎందుకంటే అధికారము చేయడానికి. అందుకయే యేసునామములో వెళ్ళిపో దయ్యం అంటున్నాం, యేసునామములో వెళ్ళిపో రోగం అంటున్నాం, యేసునామములో ప్రతి అలవాటు ఈ బిడ్డ నుంచి విడిచిపెట్టిపోను గాక అంటున్నాం. అరికాల మురుగు నన్నెత్తి ఉన్న ప్రతి బలహీనత వెళ్ళిపోమంటున్నాం, భక్తిహీనత వెళ్ళిపోమంటున్నాం, పాపములు యేసునామములో ఇతడు చేయకుండా ఉండును గాక అంటున్నాం. కనుక శత్రువు అయిన ఇతడు మిత్రుగా చేయబడును గాక అని మనం అధికారముతో అంటున్నాం. ఈ అధికారం ఎట్లొచ్చింది? యేసు ప్రభు ద్వారా మనకు అధికారం వచ్చింది. దేవుడు వారికి అధికారం ఇచ్చి పంపించినట్టు మనం చూస్తాం. మత్తయి సువార్త పదవ అధ్యాయంలో దేవుని వాక్యములో తన శిష్యులకు ఆయన అధికారం ఇచ్చి పంపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో వారికి అధికారం ఇచ్చి పంపిస్తున్నట్టు మనం చూడగలుగుతున్నాం. పదవ అధ్యాయం మొదటి వచనం, ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. నీవు రాజులమైతే అధికారులం. దేని మీద అధికారులం? లోకం మీద అధికారులం, శరీరమును శరీరం మీద అధికారులం, అలాగని సాతాను మీద అధికారులము, దయ్యాల మీద అధికారులము, రోగాల మీద అధికారులము, ప్రతి విధమైన వ్యాధి మీద మనం అధికారులమై గద్దించవచ్చు అని చెప్తున్నాడు. కనుక యేసు క్రీస్తులో దయ్యముల వెళ్ళగొట్టే అధికారం, రోగాలను స్వస్థపరిచే అధికారం, దేవుని సన్నిధిని శరీరాన్ని కంట్రోల్ చేసుకునే వర్త అధికారం, లోకాన్ని కంట్రోల్ చేయగలిగిన శక్తి, సాతానును ఏ వెళ్ళిపో అనేటువంటి గద్దించే అధికారం కూడా దేవుడు మనకిస్తాడు. నీవు నేను రాజులమని దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు. నీవు దేవుని రాజ్యముగా చేయబడాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. నా ప్రియమైన చెల్లి, తల్లి, అన్నా, తమ్ముడు, యేసు క్రీస్తులు మనం ఏమై ఉన్నామంటే రాజులమై ఉన్నాము, ప్రత్యేక జనమై ఉన్నాము. మనము దేవుని సన్నిధిలో మనమందరము కూడా రాజులం, ఏర్పరచబడిన వంశము, దేవుని సొత్తైన ప్రజలం, దేవుని ప్రజలం, అధికారము, రాజాదిరాజైన దేవుడు నిన్ను నన్ను అధికారిగా చేసినాడన్న విషయాన్ని మనం గమనించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. తర్వాత మనము ఐదవది చివరిది ఏమై ఉన్నామంటే వారసులమై ఉన్నాము. వారసులం, ఆయన స్వాస్థ్యమునకు వారసులం, దేవుని రాజ్యానికి వారసులం. చూడండి, ఈ భూమి మీద తల్లిదండ్రులు తల్లిదండ్రుల ఆస్తి పిల్లలకు వస్తుంది, అలాగనే భార్యకు భర్త ఆస్తి వస్తుంది, అలాగే దేవుని ఆస్తి తమ పిల్లలకు వస్తుంది. పరలోకములో ఉన్న ఆస్తి ఎలాంటిది అంటే బంగారు వీధులు, ఇంట్లో సపట బంగారు, వజ్ర వైడూర్యములు పొందిన గృహాలు. ఇక్కడ ఇటుకలతో రాళ్లతో కడతారు ఇల్లు, కానీ అక్కడ వజ్ర వైడూర్యములతోని మనులు మాణిక్యాలతోని ఇల్లు ఉంటాయట.
అటువంటి ఆస్తికి వారసులమవుతాము. నీవు దేవుని బిడ్డవైతే వారసుడవై ఉన్నావు, దేవుని వారసుడవు అని లేఖనములో దేవుడు సెలవిస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక మనము వారసులమైతామని లేఖనములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీవు నేను మరి యేసుక్రీస్తులో వారసుడవు అనే విషయం ఒక ఎగ్జాంపుల్ మీరు వినండి. ఒక రాజుగారు ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకో చేసుకోవాలనుకొని వాళ్ళ తండ్రితో చెప్పినాడు, డాడీ, ఒక అడుక్కుంటున్న అమ్మాయిని ఒక రాణిగా చేయాల చేసుకోవాలి, మన రాజ్యానికి వారసులుగా చేయాలని వారసురాలుగా చేయాలనుకుంటున్నాను అని అంటే తండ్రి ఏడ్చినాడు. ఎందుకు నాయన అలాంటి కోరిక వచ్చింది? ఒక అడక తినే పిల్లన రాజింటికా, రాజకుమారికి రాజు రాజ మహారాణి స్థానంలో ఒక అడక తినే పిల్లన అంటే అవును డాడీ అని చెప్పన్నాడు. డాడీ, అందరూ చరిత్ర రాస్తారు, కొంతమంది అందరూ కొంతమంది చరిత్ర రాయొచ్చు, కొంతమంది చరిత్ర చదవచ్చు, కానీ చరిత్ర సృష్టించేవారు ఒక్కరే ఉంటారు. కనుక అందరూ యథావిధిగా ఏ సామాన్యుడు సామాన్యుడు, ధనికుడు ధనికుడు, దరిద్రుడు దరిద్రుని పిల్లలు చేసుకుంటుంటారు. కానీ అది చెప్పుకోదగ్గది ఏముండదు. కానీ చెప్పుకోదగింది ఏంటంటే ఒక అనాథను తీసుకొని మహారాణిగా చేయాలనుకుంటున్నాను అన్నాడు. తండ్రి ఒక వారం నా గడువు నాయన అన్నాడు. గడువిచ్చినాడు. అన్నీ ఆలోచించినాడు. కొడుకుతో కూర్చొని మళ్ళీ మళ్ళీ పదే పదే మాట్లాడినాడు. డాడీ ఒక్కసారి ఆలోచన, ఇది నా ఆలోచన నాయన, నీ ఆలోచన మారదా? డాడీ మంచి కోసం మారదు అన్నాడు. సరే అట్లయితే వెళ్ళు నాయన అన్నాడు. వెళ్ళినాడు. సరే అమ్మాయిని ఎట్లా నువ్వు అమ్మాయిని మరి ఎట్లా తెచ్చుకుంటావు? నేనే చూస్తాను, ఒక దరిద్రురాలు అమ్మాయిని నేనే వెతుకుతాను. వెతకాలంటే ఏం చేయాలి? నేనే ఒక అడక తినేవాడిని అవసరం వేసి వేసుకుంటాను, వెళ్తానని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి ఆడుకుంటూ ఒక ఎట్టకేలకు ఒక అమ్మాయిని అడుక్కునే పాపం చూసినాడు. తల్లిదండ్రులు లేరు, దిక్కులేనిది, దరిద్రురాలు, నాన్నవారు ఎవరు లేరు, కడు బీదరాలు, అడుక్కుంటున్నా పాప. ఒక పేదరాలను తీసుకున్నాడు. ఆ అమ్మాయితో అట్లా తర్వాత ఆ అమ్మాయిని అడిగినారు. ఆ అమ్మాయి ఒప్పుకుంది. సరే అని ఆయన మళ్ళీ తిరిగి రాజ్యానికి వచ్చినాడు. రాజ్యానికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని పిలిపించినారు. పిలిపించి ఆ అమ్మాయిని పనికత్తెలకు అప్పగించినారు. ఆ అమ్మాయిని వారం రోజులు శుద్ధీకరణ, ఎస్తేరుకు సంవత్సరం రోజులు శుద్ధీకరణ, సంవత్సరం రోజులు ఎస్తేరును ఏ విధంగా చేసినారో మనం చూడగలుగుతాం. ఎస్తేరు గ్రంథములో మనం గమనిస్తే రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, ఆరు మాసములు గోపరస తైలముతోనూ ఆరు మాసములు సుగంధ వర్గములతోనూ స్త్రీల పరిమళ క్రియల కొరకైన మరి వేరు పదార్థములతోనూ స్త్రీలు పరిమళ క్రియలు ముగించి రాజును దొప్పువారు పన్నెండు మాసములైన తర్వాత అనే మాట చూస్తాం. ఇక్కడ ఆరు మాసములు గోపరస తైలముతో, ఆరు మాసములు సుగంధ వర్గములతోనూ, అంటే ఒక పేదింటి అమ్మాయిలు రాజు దగ్గరికి మహారాణిగా వెళ్ళాలి అంటే సంవత్సరం రోజులు వాళ్ళు స్నానం అంట.
ఆరు మాసములు గోపరస తైలముతో, ఆరు మాసాలు సుగంధ వర్గములతో వాళ్ళు స్నానము. వాళ్ళు స్త్రీలు ప్రత్యేక స్త్రీలు పరిమళ క్రియలు. ఒక రాజు దగ్గరికి వెళ్ళాలంటే స్త్రీ పరిమళ వాసనగా పరిమళ క్రియలతో క్రియల కొరకైన మరి వేరు పదార్థములు, ఎన్నో రకరకాలైన పదార్థాలు పరిమళ క్రియల కొరకై వేరు పదార్థములతోనూ స్త్రీలు పరిమళ క్రియలు ముగించి, స్త్రీలు పరిమళ క్రియలు ఎంతో పరిమళించడానికి ఇన్ని చేసినారు. ఒక దరిద్రురాలైన బీదరాలను తీసుకొని చాలా రోజులు ఆమెకి స్నానం చేయించి, చాలా రోజులు ఆమెను పరిమళ ద్రవ్యములతో, గోపరస తైలముతో, తర్వాత సుగంధ వర్గములతో ఆ అమ్మాయిని తయారు చేస్తే ఒక దేవకన్య మాదిరి తయారైంది. వివాహ దినం పెట్టినారు. ప్రపంచమంతా ఎక్కడికైతే రాజులు వాళ్ళ బంధువులైతున్న రాజులు వాళ్ళందరికీ కబురు పంపించినారు, వివాహము వివాహానికి రండి అని. ఎవరు అమ్మాయి, ఎవరు అమ్మాయి, ఎవరు మంది ఒక అడుక్కునేదంట రకరకాల హీనంగా మాట్లాడినారు. సరే వెళ్దాం పాండి. ఎంతోమంది అమ్మాయి అతనికి పిల్లని వాళ్ళని ఆశపడుతున్నారు రాజులు, కానీ ఎవరిని చేసుకుని ఒక దరిద్రురాలను, ఒక దిక్కులేని దాన్ని అడుక్కునే దాన్ని చేసుకుంటున్నాడని చాలామంది అసహించుకున్నారు, చివాట్లు పెట్టినారు. రాక తప్పదు కనుక వచ్చినారు. వస్తే ప్రియులారా, వైభవపేతంగా ఎంతో ఘనంగా మహోన్నతమైనటువంటి రాజు గనక ఆ రాజు తగినట్టుగా పందిర్లు కళ్యాణాలు వేసినారు. ఆ పాపను తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చేసి పెళ్లి పందిలో కూర్చోబెట్టినారు. కూర్చోబెట్టిన తర్వాత అక్కడ దైవజనుడు అడిగినాడు, అమ్మా, ఈ యొక్క యువరాజు గారిని నీ భర్తగా చేసుకోవడానికి ఇష్టమేనా? ఇష్టమే. అప్పుడు యువరాజును అడిగినాడు, ఈ అమ్మాయిని నీ భార్య చేసుకుని నీకు ఇష్టమేనా? ఇష్టమే. అప్పుడు సరే, నీకు ఇష్టమైతే ఆమె యొక్క ఏలికి ఉంగరం తొడిగించు, నీకు ఇష్టమైతే ఆమె మెడలో పరిమళ కొరకే పులవేయి, నీకు ఇష్టమైతే ఇప్పుడు ఆమెను భర్త భార్యగా అంగీకరిస్తే ఆమె మెడలో తాళికట్టు. అమ్మ నీకు ఇష్టమా? ఇష్టమే. అయితే తల వంచు. అలాగ తల వంచి ఇష్టమైన రీతిలో ప్రియులారా ఆయన తలి తాళి కట్టినాడు. తర్వాత ఆమె తాళి కట్టించుకుంది. మరుక్షణమే ఆ రాజ్యానికి వారసురాలైపోయింది. రాజ్యమంతటికి ఆస్తంతటికి ఆమె వారసురాలుగా అయిపోయినట్టు మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, మహారాణి అయిపోయింది. మహారాణి రాజ్య ప్రభావం ఆమెకు వచ్చింది. అంత ఘనత దేవుడు ఆమెకి ఇచ్చినాడు. ఆస్తికి వారసురాలుగా ఆమె చేయబడింది అన్న విషయాలు మనం చూస్తున్నాం. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తును దేవునిగా నమ్మితే పరలోక రాజ్యానికి వారసులమవుతాము. ఒక దిక్కులేనిది ఆ రాజ్యానికి వారసురాలైంది. ఒక దరిద్రురాలు ఐశ్వర్యమంతటికి వారసురాలైంది. కనుక నీవు నేను కూడా మనము దేవుని పిల్లలుగా వారసులం కావాలంటే మనము కూడా దేవుని పాదాల దగ్గర యేసుక్రీస్తును దేవునిగా నమ్ముకుంటే దేవుని రాజ్యానికి వారసులు అవుతామని మీకు మనవి చేస్తున్నాను. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకై, ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకై, నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను. కృపామయుడా నీలోన నివసింపజేసి నందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింప చేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. దేవుని కృప ద్వారా మనము ఇన్ని విధాల మేలు పొందుతాం గనక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృప ద్వారా ఒకటి, దేవుని కుమారుడుగా దేవుని కుటుంబంలో చేర్చబడతావు. రెండవది, యాజకుడిగా చేయబడతావు, ఆయనతో డైరెక్ట్గా ఆరాధన చేయడానికి. మూడవదిగా పరిశుద్ధుడిగా చేయబడతావు, ఈ అపవిత్ర లోకములో ఒక ప్రత్యేక జనాంగమై ఉంటావు. నాలుగవదిగా రాజువైతావు, సకల అధికారములను పొందుకుంటావు. దే ఐదవదిగా దేవుని ఆస్తికే వారసుని అవుతావు, వారసులు అవుతావని ప్రేమతో నీకు మనవి చేస్తున్నాను. యేసుక్రీస్తులో మరి ఇలాగ చేయబడిన నీవు మరి దేవుణ్ణి మనసారా ఆరాధించవలసిన వారవై ఉన్నావు. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు ఈ మాట రాయబడి ఉన్నాయి. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్యదేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మము అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గురించిన ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ దేవుని ద్వారా నువ్వు పొందిన ఈ మేలును బట్టి ఆ దేవునికి నిరంతరం మహిమ ఆరోపించాలి, ఆరాధన చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ దేవుడు నిత్య దేవుడు, సత్యదేవుడు. ఈ దేవుడు స్థిరపరచుటకు స్థిరపరిచే దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, అద్వితీయ దేవుడు, జ్ఞానవంతుడైన దేవుడు. ఇట్టి దేవునికి నీ జీవితాంతం ఆరాధన చేస్తే నీ జీవితం భూమి మీద ధన్యమవుతుంది. ఈ లోకం ఎప్పుడు ఇచ్చిన ప్రభుత్వం సదాకాలం ఉంటావు. అట్టి కృప దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, నీ కృప ద్వారా మేము నీ పిల్లలమవుతాం, నీ ఇంటికి నీ ఇంట్లో యాజకులమవుతాము, నిన్ను ఆరాధించడానికి, నీ పరిచర్య చేయడానికి. పరిశుద్ధులమవుతాం, ఈ అపవిత్ర లోకంలో ప్రత్యేక జనాంగంగా ఉండడానికి. రాజులమవుతాము, అధికారము తండ్రి అధికారముతో రోగాలను దయ్యముల మీద అధికారం పొందడానికి.
వారసులమైతాం పరలోక ఆస్తికి. ఇంత భాగ్యం మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. సత్యదేవుడవు, నిత్యదేవుడవు నాయన, స్థిరపరిచే దేవుడు, శక్తిమంతుడైన దేవుడవు, తొట్టిల్లో కూడా కాపాడి తండ్రి నిర్దోషి నిలబెట్టగలిగిన దేవుడవు, అద్వితీయ దేవుడు, జ్ఞానవంతుడైన దేవుడా, నీకు స్తోత్రాలు. ఇంత గొప్ప కృప మాకు అనుగ్రహించినందుకు మేమేం అర్పించగలము నాయనా? నువ్వు మాకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క భాగ్యముల కొరకై మా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన యేసునామము నీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి దీవెన కృపాక్షేమములు సదా తోడైనను గాక. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. వచ్చే వారం ఇదే సమయానికి మరొక వర్తమానముతో కలుసుకుందాం. అంతవరకు దేవుడి మిమ్మల్ని దీవించును గాక. God bless you. అందరికి వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.